అపామార్గ అంటే ఉత్తరేణి. అపామార్గ అనే పేరు ఎందుకు వచ్చిందంటే అది ఆ ఉత్తరేణి మనం వేసుకుంటే మందు కానీ పొడి కానీ వేసుకుంటే మార్గం లేని చోట కూడా వెళ్ళి పనిచేస్తాను బాడీలో. అంటే ప్రతి సెల్లోకి వెళ్ళి పనిచేసేయగలదు, ప్యూరిఫై చేసేయగలదు. ఎనీ డిసీజ్, ఏ ప్రాబ్లం ఉన్నా ఉత్తరేణితో చాలా అద్భుతంగా తగ్గుతాయి అన్నమాట. అలాగే ఉత్తరేణి మామూలుగా స్పిరిచువల్గా చాలా వాడతాం, గ్రహణంలో ఒకటిది, అలాగే నక్షత్రం వాటిలో కూడా మొక్కది ఉత్తరేణి. జనరల్గా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది చెప్పుకుంటుంటాం చాలా మామూలుగా. అది గ్రహణం రోజు మన సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ గ్రహణం పట్టినప్పుడు తీసి మొక్కని దాచుకుని మనం ఇంట్లో కానీ దేవుడి గదిలో కానీ బెడ్ కానీ పెట్టుకుంటే, ఇంట్లో పెడితే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది అనమాట. ప్రజెంట్ బాగుంటుంది. అదే వేరు డెలివరీ అయ్యేటప్పుడు మొలక కడితే నార్మల్ డెలివరీ అయిపోతుంది. గ్రహణంలో ఏమైనా మామూలు ఇప్పుడు తీసినా పనిచేస్తుంది, కొంచెం లేట్గా పనిచేస్తుంది ఉత్తరేణి. ఆ ఉత్తరేణితో చాలా ఉపయోగాలు ఉంటాయి. ఉత్తరేణి ఆకు ఇప్పుడు సీజన్లో బోల్డ్ ఉంటాయి, మీకు ఎక్కడ పెడితే అక్కడ ఉంటాయి. మీకు గుర్తించడం వస్తే ఒకసారి తీసుకెళ్ళి పొడి చేసి పెట్టుకున్నాను అనుకోండి, మీరు సంవత్సరం అంతా వాడుకోవచ్చు, ఇక బాగుంటుంది. ముగ్గు పెట్టుకోవచ్చు, ముగ్గు పెట్టవచ్చు. ఉత్తరేణి గింజలు సో మనం పాయసం వండుకున్నాం అనుకోండి, ఒబేసిటీ తగ్గిపోద్ది. ఉత్తరేణి గింజలతో కందిపొడి చేసుకున్నాం అనుకోండి, కందిపొడిలో ఉత్తరేణి పొడి చేసుకున్నాం అనుకోండి, రోజు కందిపొడి తింటున్నాం అనుకోండి, రోజు తగ్గిపోద్ది. మామూలుగా ఏంటంటే ఉత్తరేణి ఆ పొడి మన ఇంట్లో ఉంటే ఉట్టి పొడి, మీరు ఉత్తరేణి అంటే మొత్తం ప్లాంట్ అంతా వేరు, కాండం, ఆకులు, కాయలు, గింజలు అన్నీ కలిపి ఉన్న ప్లాంట్ మీకు వెన్నులు వస్తాయి. ఆ టైంలో మొత్తం కలెక్ట్ చేసి ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండబెట్టి కొట్టేయండి మిక్సీలో, పొడి అయిపోతుంది. జల్లించి పొడి పెట్టుకోండి. అది పాడవకుండా ఉండడానికి 10 గ్రాముల మిరియాల పొడి కలిపేయండి. కలిపేసి ఉంచుకుంటే ఆ పొడితో మీరు చాలా చేసుకోవచ్చు. కంటి సమస్యలు రాకుండా ఉండడానికి, అంటే కంటి ప్రాబ్లమ్స్ తగ్గడానికి ఈ ఉత్తరేణి పొడి దాచుకున్నాం కదా మనం, ఓ చిటికెడు పొడి కొంచెం నీళ్ళలో, 1 లీటర్ నీళ్ళలో వేసి ఆ నీళ్ళతో మొహం కడుక్కోవాలి. చెప్పాం కదా, ఆ నీళ్ళు నోటి నిండా తీసుకుని పెట్టుకుని నీళ్ళు తీసి కడుక్కుని అలా కడిగారనుకోండి వారానికి ఒకసారి, కంటి సమస్యలు రావు. పిల్లల్లో ఉండే కంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. కలగలకు వచ్చినప్పుడు మాత్రం గంట గంట కడిగామనుకోండి, వన్ డేలో కలగలు తగ్గిపోతాయి, అవి ఇన్ఫెక్షన్ తగ్గిపోతాయి ఫస్ట్గా. అదే పొడి వేడి నీళ్ళు వేసిస్తే పిల్లలకి దగ్గు కఫం తగ్గిపోద్ది. చిటికెడు పొడి, అరకప్పు నీళ్ళు, చిటికెడు ఉత్తరేణి ఆకుల పొడి, ఒక పావు కప్పు నీళ్ళు వేడి నీళ్ళు వేసి తాగిస్తే దగ్గు కఫం పిల్లలు వచ్చే కానీ పెద్దలు కానీ దగ్గు కఫం జ్వరం మూడు పోతాయి.
రోజు వేసుకోవచ్చు. 3 రోజులు 4 రోజులు వేస్తే ఫ్రీ అయిపోతారు. మన సపోర్ట్గా ఇంకా మందులు వేసుకున్నా పర్లేదు, మనం మద్యం చేయించుకుంటూ ఇది వేస్తే ఇంకా తొందరగా రికవర్ అయిపోయి బయటకు వచ్చేస్తారు అనమాట. లేదా డోస్తో పోద్ది, ఒక రోజు తగ్గకపోతే ఇంకోటి ఏదో చూసుకుంటాం ఆల్టర్నేటివ్. ఏదైనా ఫస్ట్ ఎయిడ్గా బాగా పనిచేస్తాయి. పూర్తిగా జ్వరం, ఇంకా దగ్గు కఫం పక్కన పెట్టేసి జ్వరం, ఎనీ ఫీవర్, ఏ ఫీవర్ వచ్చినా ముందే అర్జెంటుగా మనం ఈ పొడి ఇంట్లో ఉంటే కొంచెం మజ్జిగ తాగించామనుకోండి జ్వరం తగ్గిపోద్ది.
మొత్తం చెట్టు అంతా పొడి చేసి
అంతా వేరు కాండం ఆకు పొడి అన్నీ పీకి ఎండబెట్టేసి పొడి చేసేసుకుని ఆ పొడి కొంచెం మిరియం పొడి కలిగి ఉంచుకుంటే అది ఉంచుకున్నారనుకోండి, ఓ చిటికెడు పొడి కొంచెం మజ్జిగ వేసి తాగారనుకోండి, పావు కప్పు మజ్జిగి ఓ చిటికెడు పొడి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం తాగితే జ్వరం తగ్గిపోద్ది. Any fever. అర్ధరాత్రి సడన్గా ఫీవర్ వచ్చింది, మన దగ్గర ఈజీగా పొడి కొంచెం వేసుకున్నాం అనుకోండి తగ్గిపోద్ది. అదే పొడి మీరు సడన్గా ఏదో చాకు ఉల్లిపాయలు కొస్తున్నారు, తెగిపోయింది, పిల్లలు వెళ్ళి పడ్డారు, ఎక్కడో దెబ్బ తగిలింది, అప్పుడు వెంటనే మనం అవి ఇవి ఈజీగా ఈ పొడి ఉంటుందా, ఈ పొడి ఇలా పెట్టారనుకోండి శుభ్రంగా బ్లీడింగ్ అయిపోద్ది, మానిపోయాక ఊడుతుంది, మొత్తం మానిపోయి లోపల కొత్త స్కిన్ వచ్చాక ఊడిపోద్ది అనమాట. అది ఇదే పొడి మీరు వారానికి ఒకసారి ఇంట్లో ధూపం వేయచ్చు. అదే పొడిని ఇంట్లో ధూపం వేసారనుకోండి ఇలాంటి బ్యాక్టీరియాలు వైరస్లు చేరకుండా ఉంటాయి, కామన్గా వచ్చే డిసీజెస్ రావన్నమాట. అంటే చిన్న చిన్న దగ్గులు జలుబులు కఫాలు జ్వరాలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉండే బ్యాక్టీరియాలన్నీ శుభ్రంగా పోయి ఇంట్లో ఎయిర్ చాలా ప్యూర్గా ఉంటుంది అనమాట. అంటే ఈ ధూపం వేయచ్చు వారానికి ఒకసారి. అదే పొడి అంటే ఈ ఉత్తరేణి పొడి ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఓ చిటికెడు పొడి, ఓ చెంచా తులసి రసం, ఒక కప్పు నీళ్ళు, కొద్దిగా బెల్లం ముక్క కలిపేసి ఒక కప్పు వద్దు, మొత్తం అంతా ఒక కప్పులో కలిపేసుకుని అది 3 సార్లు కప్పు నీళ్ళు అండి, కప్పు అంటే 100 ml water అండి, ఓ చిటికెడు పొడి అంటే పావు చెంచా పొడి, 100 గ్రాములు అంటే 100 ml water, ఓ పావు చెంచా ఈ పొడి, ఇది ఉత్తరేణి ఆకుల పొడి, ఓ బెల్లం ముక్క, ఒక పావు చెంచా తులసి రసం అన్నీ కలిపేసి వేస్తే అది 3 భాగాలు చేసి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం తాగారనుకోండి ఓవర్ బ్లీడింగ్ తగ్గిపోద్ది అనమాట. 3 రోజులు వరుసగా తాగేస్తే తగ్గిపోతుంది. శ్రీరామనామ పానకంలా ఉంటుంది టేస్ట్ కూడా. అది చూసారా ఉత్తరేణి పొడి ఎలా పెట్టుకుంటే మీకు చాలామందికి ఏంటంటే ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే అందరికీ భయం ఏంటంటే క్యాన్సర్ వచ్చేద్దేమో, మా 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 వాళ్ళకి ఎవరికైనా ఉందా, అంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎక్కడన్నా ఉందో వెతుక్కుంటున్నాం మనం ఇప్పుడు ఈ మధ్య, అలా ఎవరికైనా ఉందా, ఎలా ఎవరికైనా ఉందా, మనకేమైనా వద్దేమో, రాకుండా ఏం చేయాలి, ప్రివెంటివ్గా ఏం తింటే బాగుంటుంది, అది తింటే బాగుంటుంది, ఇది తింటే బాగుంటుందా, ఏమైనా మందులు ఉన్నాయా, అయితే ఏమైనా ఉన్నాయా అని ఆ గోల్లో ఉన్నాం మనం ఇప్పుడు.
దానికి బెస్ట్ మెడిసిన్ ఇది. ప్రివెంటివ్ క్యాన్సర్ నిర్భయంగా మనం సంవత్సరంలో ఒక 90 డేస్ వాడండి. అయితే 90 డేస్ కూడా అక్కర్లేదు, 40 డేస్. సంవత్సరంలో 40 డేస్ శీతాకాలంలో వాడుకోండి. ఎందుకంటే అప్పుడే వస్తుంది కాబట్టి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది చేసుకుని ఆ శీతాకాలంలో ఓ 40 రోజులు వాడండి. సంవత్సరానికి ఒకసారి గుర్తుపెట్టుకుని వాడాను ఇంట్లో అందరూ వాడేసుకోవచ్చు. ఏంటంటే రకరకాల ఈ వచ్చే చిన్న చిన్న జబ్బులు పోతాయి. ఈ రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఈ క్యాన్సర్ లాంటివి రాకుండా ఉంటాయి. మనకు పెద్ద సమస్య ఇప్పుడు అదే. ఒకప్పుడు ఎక్కడో రేర్ డిసీజ్, ఈరోజు కామన్ డిసీజ్ అయిపోయింది అది. అది రాకుండా పోద్ది అనమాట. అంటే రెండు, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది దీనివల్ల. రోజు పొద్దున్నే ఒక చిటికెడు పొడి, కొంచెం బెల్లం ముక్క, షుగర్ ఉందనుకోండి ఉట్టి పొడి, వాటర్ వేసి తాగేయడం, లేకపోతే నోట్లో వేసిన వాటర్ తాగేయడం అయిపోద్ది. పిల్లలు తాగరనుకోండి, అందులో కొంచెం పటి బెల్లం పొడి కలిపేయండి, తీయకుండా తాగేస్తారు. అంటే ఏదో అలా లోపల పోతే అది పని చేద్దాం, దాని మీద చేసుకుంటుంది. ఏదో అలా లోపల తోసేయడమే. అంటే చిటికెడు పొడి లోపలికి వెళ్తే రోజు మనకి ఇలాంటి ఇబ్బందులు రావని చెప్తున్నాను. సింపుల్గా ఉందండి. పూర్వం డాక్టర్లు సగం వైద్యం నేర్పి పంపించేవారండి. ఈ కూర తిను, అది తిను, అది గంజి తాగు, ఈ ఇది తాగు అని సగం వైద్యం మనకే చెప్పేసేవారు. సగం పని మనకే అప్పచెప్పేసేవారు. నేను వైద్యానికి వెళ్తే రోజు ఇవి తాగండమ్మా, ఇది చేయండి అమ్మా, ఇది చేయండి అమ్మా, ఈ నెయ్యి తాలింపు పెట్టండి అని ఏదో చెప్పి పంపించేవారు మందు ఇచ్చి. సగం దాంతో తగ్గిపోయేది.
ఆకలి ఉండేది.
ఏ ఆకలి ఉండేది కాదు,
ఆ పాలన బోధులో నీళ్ళు, పాలన బురదలో నీళ్ళు, వానాకాలం గోదావరి వచ్చిన బురద నీళ్ళు తాగేసినా ఏమయ్యి కాదు.
ఏ గ్యాస్ట్రిక్లు అల్సర్లు ఉండేవి కాదు, ఏమేవి కాదు. అవి
ఇప్పుడు సోగ ఎక్కువైపోయి సీసాలతో మొదలగా అన్ని మొదలైనవి.
ఇప్పుడు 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 ఏ నీళ్ళు తాగలేకపోతున్నాడు నీళ్ళు వచ్చాక. చెప్తాం కదా మన పచ్చళ్ళన్నీ ప్రోబయోటిక్స్. అంటే రేపు పొద్దున ఇవన్నీ ఏమవుతాయి తెలుసండి మాస్టర్, మీరు చెప్పినవన్నీ ఏమవుతాయంటే రేపు పొద్దున స్టార్ హోటల్లో రెసిపీస్ అవుతాయి. ఇప్పుడు గంజి అన్నం ఆవకాయ ముక్క తినాలనుకోండి, స్టార్ హోటల్కి వెళ్ళాలి మనం.
ఆడు పెడుతున్నాడు.
ఒక 3000 5000 బిల్లు ఇస్తారు డిష్కి.
అదే
గొప్పగా తాగి చెప్పుకుంటాం ఇంటికి వచ్చి. అది పరిస్థితి ఇప్పుడు.
ఆడికి అది గెంజిస్తే దాన్ని ఏమో సూప్ అంటున్నారండి.
ఈ సూప్ అంటాడు, సూపో తోపో ఏదో వేరే పెడతాడు.
ఆడేమో 200 అయినా
మన మన ప్రాణం. ఇందుకే ఆడు గంజి కాయడం రాదు ఎత్తుకుని. విషయం ఏంటంటే ఆడు గంజి చేయడం రాదు అని గంజి అమ్ముతాడు.
కాదండి, ఎలా వస్తుంది గట్ట పౌడర్ కలిపేస్తాడండి.
డాక్టర్లు ఏమో ఇలాంటి పచ్చళ్ళు దానికంటే గంజి తాకండి అని మనం చెప్పారు. అవి తాగడం తప్పు, అలా చేయకూడదు అది చెప్పారు.
ఇప్పుడు చెప్పడం వల్ల అండి అవి శుభ్రంగా
మనం మానేసాము. ఇప్పుడేమో అవే మంచి అని చెప్తారు. అవి అన్నీ అయిపోయాక ఇప్పుడు గంజి ఎక్కడ ఉంది మన ఇంట్లో? కరెక్ట్గా గంజి ఎవరికైనా వస్తుందండి?
అవి గింజ ఎక్కడదండి ఇప్పుడు అంతే కదండి.
ఏం చేయలేదు. ఎవరో ఒకరు మీలాంటి వాళ్ళు వేసుకుంటారు కదా, అందరికీ గంజి
వార్చినాను తప్పించుకుంటున్నాను.
ఎవరు వాడుతున్నా వార్చట్లేదు. ఇప్పుడు వార్చిన బియ్యం పాలిష్ లేని బియ్యం ఎక్కడ ఉన్నాయి మనకి?
అది మాత్రం
కనీసం సెమీ పాలిష్ కూడా లేవు కదండి ఎక్కడో. ఇప్పుడు మారాం మనం, ఏవో దంపుడు బియ్యం తెచ్చుకుంటున్నాం. అవి తెచ్చుకుని అవి మనం కుక్కర్ వండుకుంటున్నాం మనం. అది వండి వార్చి గంజి తీసుకుని గంజి మధ్యలో కలుపుకోవచ్చు, గంజితో తర్వాన్ని పెట్టుకోవచ్చు. తెలియదు మనం ఇంకా ఇంకా స్టేజ్కి వెళ్ళలేదు. <laughs> అదనమాట.